శ్రీమాత్రే నమః. మాఘమాసం ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి ఆ సూర్యనారాయణమూర్తి యొక్క విశిష్టమైనటువంటి మాసం, సూర్యనారాయణమూర్తిని కొలిచే మాసం. మాఘశుద్ధ సప్తమి రథసప్తమిగా పర్వదినంగా ప్రఖ్యాతిగాంచింది. ప్రతి సంవత్సరం రథసప్తమి నాడు సూర్యనారాయణుడు రథారూఢుడై తన గమన దిశను మరో దిశకు మరల్చమని అనూరుడికి, అనూరుడంటే ఆయన యొక్క రథసారథి, ఆయనకు దిశానిర్దేశం చేస్తాడట. ఈనాటి గ్రహకూటమి రథాకారంలో ఉంటుందని ప్రతీతి. సప్తాశ్వాలు పూంచినటువంటి సూర్యుని ఏకచక్ర రథం ఒక దిశలో పయనించే కాలం ఒక సంవత్సరం కాగా, ఆ చక్రపు మధ్యనున్న ఇరుసుని వృత్తభాగంతో దృఢంగా కలిపి 6 రేఖలు 6 ఋతువులుగా, 7 గుర్రాలు 7 రంగుల కాంతికిరణాలుగా భావించబడుతున్నాయి. సూర్య జయంతి సందర్భంగా సూర్యకాంతి ప్రసరించనిదే ప్రకృతిలో చైతన్యం లేదు. నేత్రాలకు చూసే శక్తి కావాలన్నా, మనకు ఆకలి తీర్చే విత్తనాలు మొలకెత్తాలన్నా, పంటలు పండాలన్నా, భూమిపై ఉండే మలినాలు నశించి ప్రజలంతా కూడా ఆరోగ్యంగా ఉండాలన్నా కూడా మనకు కావలసింది సూర్యకిరణాలే కదా. అందుకే మానవులు ఆయనని బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సమష్టి రూపమైన పరబ్రహ్మగాను ప్రత్యక్ష దైవంగాను భావించి ప్రతి సంవత్సరము ఆయన పుట్టినరోజున, అంటే ఈ సూర్య జయంతిని మాఘశుద్ధ సప్తమి రథ సప్తమిగా భావించి భక్తి శ్రద్ధలతో ఆ సూర్యనారాయణమూర్తిని కొలుస్తున్నారు. మనకందరికీ తెలుసున్నదే, ఈ స్నాన విధి గురించి చూసినట్లయితే రథసప్తమి నాడు 7 జిల్లేడాకులు కానీ చిక్కుడాకులు కానీ తల మీద లేదా భుజాల మీద ఉంచుకొని కొద్దిగా నీళ్లలో తెల్ల నువ్వులు, శాలిధాన్యము, అక్షతలు, దూర్వాయుగ్మాలు అటువంటివన్నీ వేసి తల మీద పడేలా నీళ్లు పోసుకుంటూ తర్వాత మామూలు నీళ్లు పోసుకుంటూ సూర్యోదయానికి పూర్వమే స్నానం చేస్తాం. కుదిరితే పుణ్యనదుల్లో స్నానాన్ని ఆచరించి అర్ఘ్యం వదలటం ఎంతో ఫలప్రదం. జన్మ జన్మాంతరాల్లోనూ కూడా త్రికరణాలతో తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి అనేక రకాలైన పాపాలన్నీ కూడా, మరియు ఆ పాపాల ఫలితంగా వచ్చే రోగాలను, శోకాలను మకర రాశిలో సంభవించే ఈ సప్తమి నశింపజేస్తుందని మనకి శాస్త్రం చెబుతోంది. స్నానం చేసేటప్పుడు యద్య జన్మకృతం పాపం మయా సప్తసు జన్మసు తన్మే రోగం చ శోకం చ మాకరి హంతు సప్తమి అని ఈ శ్లోకాన్ని 3 సార్లు ఉచ్చరించి సూర్యగ్రహణ స్నాన ఫలము, గంగా స్నాన ఫలాన్ని కూడా కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి.
స్నానం చేసిన తర్వాత భక్తితో సూర్యుణ్ణి అర్చన చేసి బెల్లంతో చేసిన పొంగలి కానీ పరమాన్నాన్ని కానీ సూర్య భగవానుడికి నివేదించి అనంతరం దాని ప్రసాదంగా మనం తీసుకుంటాం. ఇంటి ఆవరణలో కానీ ఇంటిలో ఎండపడే చోట కానీ నైవేద్యాన్ని తయారు చేసి సూర్యభగవానుడికి మనం నైవేద్యం పెడతాం. మనం చేసేటటువంటి పాపాలన్నీ పోవడానికి విశేషమైనటువంటి పుణ్యఫలం కోసం కూడా రథసప్తమి నాడు ఈ వ్రతాన్ని ఆచరించాలి. అలాగే కొత్తగా ఏదైనా నోములు కానీ దీక్షలు కానీ స్వీకరించాలనే వాళ్ళు రథసప్తమ వ్రతాన్ని ఆచరించి వాటిని ప్రారంభం చేస్తున్న విశేషాన్ని కూడా మనం చూస్తున్నాం. రథసప్తమి నాడు ప్రత్యేకించి రథసప్తమి వ్రతం ఆచరించేవారు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. రథసప్తమి ముందు రోజు మాఘశుద్ధ షష్ఠి నాడు తెల్ల నువ్వులతో తలస్నానం చేయాలి. స్నానానంతరం దేవాలయానికి వెళ్ళి మరునాడు రథసప్తమ వ్రతాన్ని ఆచరించాలి. దాన్ని నిర్విఘ్నంగా జరిపించాలని ప్రార్థించి సంకల్పం చేసుకోవాలి. ఏకభుక్త నియమం పాటించాలి. రాత్రి ఉపవాసం చేసి తరువాతి రోజున రథసప్తమి నాడు సూర్యోదయానికి పూర్వమే 7 జిల్లేడాకులు లేదా చిక్కుడాకులను శిరస్సున లేదా భుజాలు ఉంచుకొని యద్య జన్మకృతం పాపం అనేటువంటి శ్లోకాన్ని లేదా మరో మంత్రాన్ని ఏదైనా సరే పఠించాలి. ఓ సప్తమి, సప్తవ్యాహృతులు గల నీవు సకల భూతాలకు లోకాలకు జననివి అంటే తల్లివి. సూర్యుడికి కూడా జననివైన నీకు నమస్కరిస్తున్నాను అని జనని త్వం హి లోకానం సప్తమి సప్త సపిక్తే సప్తవ్యాహృతికే దేవి నమస్తే సూర్యమాతృకే. సప్తమి తిథిని శక్తి స్వరూపిణిగా సూర్యమాతగా భావించి ఆమె ప్రీత్యర్థం పఠించే శ్లోకం అన్నమాట ఇది. మాఘమాసం అంటే మా అఘ అంటే పాపాలను నశింపజేసే మాసం. సూర్యుడు ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి మహానుభావుడు. చిక్కుడాకులలో నైవేద్యం సమర్పించడం వలన ఆ ఆకులలో పుష్కలంగా ఉండే ఆరోగ్యకరమైనటువంటి రసాలు నైవేద్యంలోకి చేరి సూర్యనారాయణుని దీవెనలతో పాటు మనకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తున్నాయి. సూర్యుణ్ణి అర్కుడు అనేటటువంటి పేరు కూడా ఒక పేరున్నది, పర్యాయపదం. అందుకే ఆయనకి ప్రీతికరమైన జిల్లేడాకులను అర్కపత్రాలు అంటారు. రేగు పండ్లను అర్కఫలాలని అని సంబోధిస్తారు. వీటిని ఆయన పూజలో వినియోగిస్తారు. ఎంతో శుభతిథి అయినటువంటి రథసప్తమి రోజున ఆరోగ్య ప్రదాత, పుణ్యఫల ప్రదాత, ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ ఆదిత్యుడిని, ఆ సూర్యనారాయణమూర్తిని పూజించాలి. ఓ మిత్రాయ నమః, రవయే నమః ఇటువంటి నామాలతో షోడశోపచార పూజలు చేసి ఆదిత్య హృదయం కానీ సూర్యాష్టకం కానీ ఈ శ్లోకాలను చదువుకోవాలి. ఆయనతో పాటుగా గణపతికి, తులసికి, అగ్నిహోత్రుడు కూడా అలాగే పూజ చేయాలి.
ఈ రకంగా మనం ఈ మాసంలో సూర్యనారాయణమూర్తిని ఆరాధిస్తున్నాము. స్వస్తి.